వినాయకుని గొప్పదనం. వినాయకుని వలన మనకు 16 విషయాలు తెలుస్తున్నాయి ఇక్కడ. 1. విఘ్నేశ్వరుడు విఘ్నములకు నాయకుడు. ప్రార్థించిన వాని ఆటంకములను తొలగిస్తాడు. మార్గం సుగమం చేస్తాడు. 2. ఇతడు ఓంకార స్వరూపుడు. ఆ ఊ మ అనే అక్షరాలు ఒక్కటిగా కలిస్తే ఓంకారం వస్తుంది. ఆ ఊ మ అనే అక్షరాలు త్రిమూర్తి స్వరూపాలు. అందువల్ల ఇతడు త్రిమూర్తి స్వరూపుడు. 3. ప్రతి వేద మంత్రం ఓంకారంతో ప్రారంభమవుతుంది. అనగా మంత్రాలకు మొదటగా జపించినవాడు. అలాగే మన కార్యాలకు కూడా ప్రథమ పూజ్యుడు. 4. ఒకసారి నారద మహర్షి వినాయకుని అడిగాడు, వినాయక, మహాభారతాన్ని ఆపకుండా అన్ని రోజుల పాటు ఎలా వ్రాయగలిగావు అని అడిగాడు. అప్పుడు వినాయకుడు, మనం మన ప్రాణశక్తిని నియంత్రించగలిగితే ఎన్నో అద్భుతాలను చేయవచ్చు అని నారద మహర్షికి చెప్పాడు. ప్రాణశక్తి గొప్పదనం తెలుసు గనుకనే మన పూర్వీకులు వారంలో ఒక రోజున మౌనవ్రతాన్ని ఆచరించేవాళ్ళు, శక్తిమంతులుగా ఉండేవాళ్ళు. 5. తల్లిదండ్రులకు నమస్కారం చేయడం ద్వారా వారి గొప్పదనాన్ని లోకాలకు చాటాడు. తల్లిదండ్రులు ఎంత మహిమాన్వితులో వినాయకుడు లోకానికి నిరూపించాడు. 6. వినాయకుడు మనకు శ్రీకృష్ణుడు చూపించిన విరాట్ స్వరూపంలోనూ అమ్మవారి విరాట్ స్వరూపంలోనూ కనబడతాడు. తద్వారా వినాయకుడు విష్ణు స్వరూపుడు మరియు పరాశక్తి స్వరూపుడు అని కూడా మనకి తెలిసేట్టు చేశాడు. 7. వినాయకుని పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు తమ పెద్దన్నయ్యగా భావిస్తారు. 8. వినాయకుని ముందు మనం 10 గుంజీలు తీస్తే అతను చాలా సంతోషిస్తాడు, ప్రసన్నుడు అవుతాడు. ఈ రూపేణ మనకు గొప్ప ఆరోగ్య రహస్యమును తెలుపుతున్నాడు. నేడు ఇంగ్లండ్లో డాక్టర్లు హార్ట్ పేషెంట్ల చేత గుంజీలు తీయించి వారికి హార్టులో స్టంట్ వేయవలసిన అవసరం లేకుండా చేస్తున్నారు. 9. మన పూజలో వినాయకుని తలపైన పాలవెల్లి ఉంచుతాము. పాలవెల్లి అనగా మన పాలపుంత, అంటే మిల్కీవే అని అర్థం. ఇక్కడ వినాయకుడు పాలపుంత అంతా వ్యాపించి ఉన్నాడని చిహ్నం. విశ్వవ్యాపి వినాయకుడు అని తాత్పర్యం.
10. వినాయకుడు గజముఖుడు. గజము బుద్ధికి జ్ఞానానికి ప్రతీతి, అనగా ఉదాహరణ. సద్బుద్ధిని ప్రసాదించువాడు గజాననుడు అని ప్రతీతి. 11. శూర్పకర్ణుడు వినాయకుడు, అనగా ఎక్కువగా వినాలి అని అర్థం. 12. లంబోదరుడు వినాయకుడు సమస్త జ్ఞానాన్ని తన కుక్షిలో అంటే తన పొట్టలో నిక్షిప్తం చేసుకున్నవాడని చెబుతారు. తన భక్తులకు జ్ఞానప్రదాత వినాయకుడు. 13. గజాననుడు పూర్వజన్మలో పరమశివ భక్తుడు. పరమేశ్వరుని ప్రార్థించి తన శిరస్సు త్రిలోక పూజ్యం కావాలని కోరాడు. ఈశ్వరుని కుమారుడు అయిన వినాయకునిగా జన్మించి త్రిలోకాల్లో ఆది పూజ్యుడిగా అయ్యాడు. 14. వినాయకునికి సిద్ధి బుద్ధిలను భార్యలుగా చెప్తారు. ఇక్కడ అంతరార్థం ఏమంటే వినాయకుని ప్రార్థించే వారికి సద్బుద్ధిని ప్రసాదించేవాడని మరియు భక్తుల సమస్త మనోభీష్టాలను సిద్ధింపచేస్తాడు అని అర్థం. 15. ఒకసారి బ్రహ్మ కూడా వినాయకుని ప్రార్థించకుండా సృష్టిని ప్రారంభించాడు. తత్ఫలితంగా సృష్టి అంతా అనేక దోషాలతో నిండిపోయి ఎన్నో అవకతవకలు ఏర్పడి అస్తవ్యస్తం అయింది. బ్రహ్మ అప్పుడు తన తప్పు తెలుసుకొని వినాయకుని ప్రార్థించగా తిరిగి సృష్టిలోని దోషాలు పోయి సజావుగా సృష్టి జరిగేట్టుగా వినాయకుడు చేశాడు అని పురాణ కథ. 16. అవమానించిన వారికి కష్టం కలుగుతుందని వినాయకుడు చంద్రుని శపించడం ద్వారా మనకు తెలియజేశాడు. ఈ విధంగా 16 విషయాలు వినాయకుని వలన మనకు తెలుస్తున్నాయి.